వరకు కావాలంటే అంతవరకు ముందుకు తీసుకుపోయే బాధ్యత తీసుకొస్తా, నేను దారి చూపిస్తా, మీరు ముందుకు రండి. మీరు ఒక మాట అన్నారు, ఎప్పుడు కూడా దేశంలో ప్రపంచంలో కొన్ని ప్రయోగాలు జరుగుతూనే ఉంటాయి. కొన్ని మంచి ప్రయోగాలు ఉంటాయి, కొన్ని దుర్మార్గమైన ప్రయోగాలు ఉంటాయి. నేను మిమ్మల్ని అందరినీ యువతకు అవకాశాలు ఇప్పించాలని నేను ఆలోచించాను. జగన్మోహన్ రెడ్డి ఈరోజు యువతను సర్వనాశనం చేయాలని కంకణం కట్టుకొని ఉద్యోగాలు లేకుండా చేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి వచ్చారు. చాలామంది యువతను ఇప్పుడు కూడా చూస్తున్నా. నేను ఆ రోజు స్టూడెంట్ లీడర్గా ఉన్నాం, కానీ ఈరోజు విద్యార్థులు అనేవాళ్ళు రాజకీయాలకు రావాలంటే అనుమానిస్తున్నారు. దానికి కారణం కూడా మీరు ఒకసారి చూస్తే, మేము బాగా డబ్బులు సంపాదిస్తున్నాం, IT చేస్తాం, ఉద్యోగాలే పోతాం అనుకుంటున్నారు తప్ప రాజకీయాలకు రావాలనే ఆలోచన లేదు. రాజకీయాలకు వస్తేనే ప్రక్షాళన జరుగుతుంది. రాజకీయాల ద్వారానే మన జీవితాలు మారుతాయి, సమాజం మారుతుంది. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈ సైడ్ ఒకసారి మైక్ ఇవ్వండి.
సార్ సార్ నా పేరు ఆనంద్ సార్.
ఆనంద్ చెప్పు బాగా.
నేను సాఫ్ట్వేర్ మీరు తీసుకొచ్చిన టెక్ మహీంద్రానే సాఫ్ట్వేర్ టీమ్ లీడ్గా ఉన్నాను సార్. నేను సంవత్సరానికి 24 lakhs per యానంగా వర్క్ ఫ్రమ్ హోమ్ కింద చేస్తున్నాను సార్. టైం డబ్బునంతా పార్టీకి పనిచేస్తున్నాను.
ఎక్కడ పనిచేస్తామా?
నేను అడిబుదుగురు సార్, మల్లానూరు అడిబుదుగురు, కుప్పం మండలం.
అడుగు కూడా పనిచేస్తాం.
అవును సార్.
25 లక్షల రూపాయలు వస్తుంది.
సార్ ఒక నెలకి 2 లక్షలు వస్తుంది సార్. టెక్ మహీంద్రాలో పనిచేస్తున్నా.
అదే
కంపెనీ ఉండేది హైటెక్ సిటీ హైదరాబాద్. టీమ్ లీడ్గా పనిచేస్తున్నా సార్. వర్క్ ఫ్రమ్ హోమ్ కింద ఇంట్లోనే ఉన్నా. నా క్వశ్చన్ ఏంటంటే సార్, యూత్ ఇప్పుడు చాలామంది ముందుకొచ్చి పనిచేస్తున్నారు సార్. బాబు గారు ఉన్నారు, మా భవిష్యత్తుని మారుస్తారని చాలామంది ముందుకు వచ్చి పనిచేస్తున్నారు. మనం ఖచ్చితంగా గెలుస్తాం సార్, 100% ఏం నమ్మకం లేదు, నమ్మకం ఉంది సార్ నాకు. మాకైతే గెలిచిన తర్వాత యూత్కి ఎలాంటి భరోసా ఇస్తారు? వాళ్ళు యూత్ని మొత్తం డ్రగ్స్కి అడిక్ట్ అయ్యి వాళ్ళు రౌడీజం నేర్పించి ఎలక్షన్ అప్పుడు ఎట్లా మార్చుకోవాలో అట్లా చేస్తున్నారు సార్. దానికోసం మీకు యూత్కి భరోసా ఇవ్వమని కోరుతున్నాం సార్. Thank you.
నీ పేరేమ్మా?
Anand sir.
ఆనందం మీరు చూశారు. రాళ్ల బదుగూరులో, అడవి బదుగూరులో, నేను రాళ్ల బదుగురు ఆశపోతున్నా, మన ఈ పక్క ఉన్నాడు. అడవి బదుగూరు నుంచి వచ్చాడు. నేను ఆ రోజు 95లో ఐటీకి ప్రాధాన్యత ఇచ్చాను. IT చదువుకున్నాడు. ఇప్పుడు ఒక టీం లీడర్గా ఉన్నాడు. టీం లీడర్గా ఉండి ఇంట్లో కూర్చొని కరోనా దెబ్బతో ఇంట్లో కూర్చొని వర్క్ ఫ్రమ్ హోమ్ వచ్చింది. ఆయన ఇంటి దగ్గర కూర్చొని సంవత్సరానికి 25 లక్షల రూపాయలు సంపాదిస్తున్నాడు. Can you imagine this? ఊహించారు ఎప్పుడన్నా మీరు? అలాంటి వాళ్ళు కొన్ని వందల మంది, వేల మంది ఉన్నారు. అందుకే మొన్న నాకు ఇబ్బంది వస్తే 80 దేశాల్లో నా కోసం పోరాడారంటే, ర్యాలీలు చేశారంటే, నిరంతరం ముందుకు వచ్చారంటే అది నేను ఆ రోజు చూపించిన దారి, వాళ్ళు నమ్మిన విధానం, నా మీద ఉండే అభిమానం. ఇప్పుడు నేను చూస్తున్నాను, ఈ రాష్ట్రంలో ఉండే యువత కంటే, ఈ రాష్ట్రంలో ఉండే ప్రజల కంటే బయట పోయిన వాళ్ళు నా విలువ తెలుసుకొని మేము కూడా సైతం అని ఈరోజు మీరు చూస్తామంటే బెంగళూరు IT form అయితే ప్రొఫెషనల్స్ అంతా ఇక్కడ కుప్పంలో ఉన్నారు. మొత్తం ఆస్ట్రేలియా నుంచి, అమెరికా నుంచి, అన్ని దేశాల నుంచి IT professionals కానీ యువత కానీ ముందుకు వచ్చి మేము కూడా మీకోసం పనిచేస్తాం, మాకు దారి చూపించారు, రాష్ట్రానికి కూడా దారి చూపించాలి, ఈ రాష్ట్రంలో ఉండే యువతను కాపాడే శక్తి మీకు ఉంది కాబట్టి వాళ్ళు కూడా వచ్చి పనిచేస్తే ఇక్కడుండే యువత మాత్రం ఇంకా కొంచెం ముందు అడుగు వెనకడుగు వేస్తున్నారు. అక్కడక్కడ ఉన్నారు. ఇంకా పేటిఎం బ్యాచ్లో మన తమ్ముడు చెప్పినట్టు కొంచెం మోసం చేస్తున్నారు. తమ్ముడు నువ్వు చెప్పింది కరెక్ట్, నేను ఒకటే చెప్తున్నా, ఒకసారి నేను వస్తే గంజాయి అనేది కనపడదు, డ్రగ్స్ అనేది కనపడవు. మళ్ళా యువతని దారిలో పెట్టి ప్రపంచం మొత్తం మీ దృష్టి చూసేట్టుగా ఇక్కడ యువతను అనుసంధానం చేసే బాధ్యత నాది, అది చేసి నేను చూపిస్తా. ఒకసారి దారి వేసా, ఇప్పుడు దారినంత సూపర్ ఎక్స్ప్రెస్ చేయడమే కావాల్సింది. ఇవ్వండి ఒక మైక్, 1 not ఒక్క నిమిషం ఇస్తాను.
సార్, నా పేరు బాలకృష్ణ, మాది ఇక్కడే చందం గ్రామం, కుప్పం మండలం. సార్, నేను ఇక్కడ ద్రవిడియన్ యూనివర్సిటీలో రీసెంట్గా ఎంఏ ఇంగ్లీష్ లిటరేచర్ కంప్లీట్ చేసినాను సార్. అది మీరు చూపించిన చొరవే, మీ మేలు ఎన్నటికీ మర్చిపోలేను సార్. అదేవిధంగా మన ద్రవిడ విశ్వవిద్యాలయంలో నేను చదివే రోజుల్లోనే చాలా కోర్సులు తీసేసినారు సార్. మన మునియప్పన్న గారి ఆధ్వర్యంలో మేము స్టూడెంట్స్ అంతా చాలా కష్టపడి కృషి చేసినాం సార్. అప్పటికి ఫలితం లేకపోయింది సార్. మీరు వచ్చిన తర్వాత ఏ విధంగా యువతకు భరోసా ఇస్తారు?
మీరు ఒకటి చెప్తున్నామ్మా, నేను ద్రవిడ యూనివర్సిటీ మేము పెట్టింది, ఎన్టీ రామారావు గారిని ప్రారంభించి నేనే డెవలప్ చేశాను.
అవును సార్,
ఈరోజు చెప్తున్నా, ద్రవిడ యూనివర్సిటీ అభివృద్ధి చేయాలి. ఇది ఒరిజినల్ కాన్సెప్ట్ అయితే 4 రాష్ట్రాలకు భాషా సంస్కృతి విధానాల్ని మనం ఇంటిగ్రేట్ చేయాలి. అందుకే ద్రవిడ యూనివర్సిటీ పెట్టిన కుప్పం ఎందుకు పెట్టామంటే ఒక పక్క కర్ణాటక, ఒక పక్క తమిళనాడు, కేరళ కూడా వస్తారు. ఇప్పుడు రాష్ట్రం రెండు అయింది కాబట్టి తెలంగాణ కూడా వస్తుంది. ఈ యూనివర్సిటీ వన్ ఆఫ్ the best యూనివర్సిటీగా చేసే బాధ్యత నాది. మళ్ళా అన్ని కోర్సులు తీసుకొస్తాం.
చాలా సంతోషం సార్.
కోర్సులే కాదు, డిగ్రీ కాలేజీలన్నీ కూడా అనుసంధానం చేస్తాం.
సార్ అదేవిధంగా
ఈ జిల్లాలో ఉండేటన్ని అనుసంధానం చేస్తాం. ఇంజనీరింగ్ కాలేజీ కూడా పెడతాం. ఒక పక్క సెంట్రల్ యూనివర్సిటీ స్థాయిలో దీన్ని ఏం చేయాలో అవన్నీ చేసి వన్ ఆఫ్ the best యూనివర్సిటీగా తయారు చేస్తా. రెండోది, కుప్పాన్ని ఒక నాలెడ్జ్ హబ్గా తయారు చేస్తా.
ఒకప్పుడు కుప్పం అంతా ఎట్లుండదంటే చదువుకున్న వాళ్ళు ఉండేది కావాలి. టీచర్ ఉద్యోగం కావాలంటే బయట వాళ్ళు ఇక్కడికి వచ్చేవాళ్ళు, ఉద్యోగం చేసి మళ్ళా ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయేవాళ్ళు. చాలా రోజులు ఖాళీలు ఉండేటివి. నేను కొన్నిసార్లు బ్యాన్ కూడా చేశాను, కుప్పం నుంచి ఎవరిని ట్రాన్స్ఫర్ చేయకూడదని. ఇప్పుడు అందరూ చదువుకున్న వాళ్ళు వచ్చారు, డాక్టర్స్ అయ్యారు, ఇంజనీర్లు అయ్యారు, బీఈడీ పాస్ అయ్యారు, బ్రహ్మాండంగా వచ్చారు. దీన్ని ఇప్పుడు నాలెడ్జ్ హబ్ చేయడం పెద్ద కష్టం కాదు. నెంబర్ ఆఫ్ కాలేజీలు తెస్తా, నెంబర్ ఆఫ్ స్కూల్స్ తెస్తా, దీన్ని ఒక లాజిస్టిక్స్ హబ్గా తయారు చేస్తా. తయారు చేసి ఒక నాలెడ్జ్ సొసైటీకి ఏం చేయాలో అవన్నీ చేసి ఇక్కడ చదువుకున్న పిల్లలు ప్రపంచమంతా గుర్తింపు వచ్చే విధంగా చేసే బాధ్యత నాది. మొత్తం దేశమంతా వచ్చి ఇక్కడ చదువుకునే బాధ్యత తీసుకొస్తాను. అప్పట్లోనే మీరు అక్కడ ఒకసారి మైక్ లాస్ట్ ఇవ్వండి, ఆ కాగితాలు ఇవ్వండి.